mla kolusu parthasarathy ఈ నెల 21న టిడిపి తీర్థం పుచ్చుకోనున్నారు. వైసీపీ అధిష్టానం తన్ను పట్టించుకోవట్లేదని, గుర్తించడం లేదని ఆయన గతంలో చేసిన కామెంట్స్ అందరికీ తెలిసిందే. పార్టీ పెద్దలు పలుమార్లు చర్చలు జరిపినా parthasarathy తన వైఖరి మార్చుకోలేదు. దీంతో పార్టీ అధిష్టానం పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ ను నియమించింది. ఒకప్పుడు సీఎం వైఎస్ జగన్ కు అత్యంత సన్నిహితుడిగా, నమ్మకస్తుడిగా వ్యవహరించిన కొలుసు parthasarathyకి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వడం లేదు అని వైసీపీ అధిష్టానం చెప్పేసరికి ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన హైదరాబాద్ లో టిడిపి అధినేత chandrababu naiduతో భేటీ అయ్యి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. టీడీపీలోకి వస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పడంతో పాటు కీలక హామీ సైతం ఇచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి. mla kolusu parthasarathy ఈ నెల 21న టిడిపి తీర్థం పుచ్చుకోనున్నారు. వైసీపీ అధిష్టానం తన్ను పట్టించుకోవట్లేదని, గుర్తించడం లేదని ఆయన గతంలో చేసిన కామెంట్స్ అందరికీ తెలిసిందే. పార్టీ పెద్దలు పలుమార్లు చర్చలు జరిపినా parthasarathy తన వైఖరి మార్చుకోలేదు. దీంతో పార్టీ అధిష్టానం పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ ను నియమించింది. ఒకప్పుడు సీఎం వైఎస్ జగన్ కు అత్యంత సన్నిహితుడిగా, నమ్మకస్తుడిగా వ్యవహరించిన కొలుసు parthasarathyకి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వడం లేదు అని వైసీపీ అధిష్టానం చెప్పేసరికి ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన హైదరాబాద్ లో టిడిపి అధినేత chandrababu naiduతో భేటీ అయ్యి తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. టీడీపీలోకి వస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పడంతో పాటు కీలక హామీ సైతం ఇచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.